వివాహం అన్ని విషయంలో ఘనమైంది. ఈరోజు మా చర్చిలో ప్రకాష్ అని దేవుడు నమ్ముకున్నాక పుట్టిన ప్రకాష్ పెళ్ళికొడుకు అక్కడ ఉన్నాడు. పెళ్ళికొడుకు వాళ్ళ మేనగోళ్ళని చేసుకుంటున్నాడు. ఇదిగో ఈ పాప పెళ్ళి కూతురు, మేనగోళ్ళ ఎంగేజ్మెంట్ చేస్తున్నాం చర్చిలో. పెద్దలతో మాట్లాడి ఈరోజు సింపుల్గా ఎంగేజ్మెంట్ అన్నమాట. త్వరలో వివాహం జరుగుద్ది. మీ అందరూ ప్రార్థన చేయండి, ఆ వివాహం ఘనంగా జరగాలని. ఇది మేనగోళ్ళని చేసుకుంటున్నాడు ప్రకాష్. చర్చిలో యూత్లో, ఈ యూత్ చిన్నప్పటి నుండి సండే స్కూల్ అప్పటి నుండి భక్తిలో పెరిగిన బిడ్డ. దేవుడు ఆ కుటుంబాన్ని బాగా ఆశీర్వదించాలని మీ అందరిని ప్రార్థన జ్ఞాపకం చేసుకోండి. అద్భుత రీతిగా వివాహం కూడా జరగాలని త్వరలో మీరందరూ ప్రార్థనాపూర్వకంగా ప్రార్థన చేయండి. కొత్తగా ఇరువురు పెద్దలు వచ్చారు. ఆ పెద్దలు మాట్లాడుకున్నారు అన్నీ. ఇద్దరే వివాహం చేయాలని నిశ్చయించారు. త్వరలో వివాహం జరుగుద్ది. దేవుడు మనందరిని దీవించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.